సార్, జనరల్గా ఒక టీవీ షో కానివ్వండి, లేకపోతే ఆర్టిస్ట్గా మీరు మా అందరికీ తెలుసు, బట్ ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయాలి అని అంటే కొంచెం గట్స్ కావాలి అంటారు. ఎందుకంటే అందులో లైక్ అన్నీ అడుగుతారు, మన పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అన్నీ అడుగుతుంటారు. సో మీరు ఇప్పుడు రీసెంట్ సబ్జెక్ట్ తీసుకుంటున్నారు, మీరు ఇప్పుడు ఇస్మార్ట్ జోడీలో చేస్తున్నారు కాబట్టి సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్, యంగ్స్టర్స్తో కలిసి చేస్తున్నారు కదా?
ఒకటి రియాలిటీ షో అన్నారు కాబట్టి రియల్ ఇమేజ్ ఉన్న వాళ్ళు గెలుస్తారు, వాళ్ళు నచ్చుతారు.
ఓకే,
గెలుస్తారో లేదో చెప్పలేదు. ఎవరైతే మనుషుల్లో పైకి రూపం లోపల ఒక రూపం ఉన్న వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు. మీరు గేమ్ షోలో అయినా జీవితంలో అయినా ఎవరైతే బయట లోపల ఇన్ అండ్ అవుట్ బ్యూటిఫుల్గా ఉన్నవాళ్ళు వాళ్ళు లైక్ చేస్తారు.
అవును, ఎస్
సో నాకు దాచుకోవడానికి ఏం లేదు. నా మా జీవితం తెరిచిన విస్తరి లేదా what you call it as తెల్ల కాగితం కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు ఒకటి. రెండోది, రియాలిటీ షో వచ్చేటప్పుడే మనం కొత్త ప్రపంచంలోకి వెళ్తాం. And then that too competing with many youngsters.
yes
వాళ్ళందరూ నాకంటే మిగతా పార్టిసిపెంట్స్ అందరూ మా పిల్లల వయసు ఉన్నవాళ్ళు, వాళ్ళతో కలిసి మేము కాంపీట్ చేయడం చాలా సరదాగా ఉంది.
<laughs> yes okay
అందులో ఓంకార్ గారు లాంటి ఒక సీనియర్, మీ అందరికీ సీనియరు, నాకంటే చిన్నవాడు, నాకు ఎప్పటి నుంచో తెలుసు ఓంకార్ కూడా.
yes
But Omkar has grown beyond. తను the way తను కండక్ట్ చేస్తాడు, ప్లానింగ్ కానీ మెటిక్యులస్ కానీ అన్నిటికంటే ఎక్కువ పార్షాలిటీ లేకుండా అందరికీ ఈక్వల్ సమన్యాయం ఉంటుంది ఓంకార్ దగ్గర.
ఓకే
సో ఇంకా షో మధ్యలో ఉంది కాబట్టి నేను చాలా ఎంజాయ్ చేస్తున్నా.
yeah
ఇంకా ముందుకెళ్తామో ఎప్పుడు ఎలిమినేట్ అవుతామో తెలియదు, బట్ ముందుకెళ్తామని అనుకుంటున్నాను.
<laughs> ఓకే. అంటే చిన్నపిల్లలకైతే ఏదైనా ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటే కొంచెం భయపడతారు, జంకుతారు, I mean వెళ్ళిపోతామేమో అన్న ఆ ఫీల్ కూడా వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో మనకు తెలిసిపోతూ ఉంటుంది. మీరు ఎలాగో సీనియర్, మీరు అసలు ఏ ఎక్స్ప్రెషన్స్ మొహం మీద కనపడరు, అది భయం అయినా ఏదైనా సరే. సో మీరు ఎప్పుడన్నా లైక్ ఎలిమినేషన్ అంటే ఇప్పటివరకు రాలేదు ఎలిమినేషన్ జోన్కి, బై గాడ్ బ్లెస్ నేను కూడా చూస్తాను సార్ ఇస్మార్ట్ జోడి. సో ఇన్ కేస్ వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు సార్?
ఏముందమ్మా అది, life you have to take where it stands. ఇప్పుడు ఒక గేమ్ అది. విరాట్ కోహ్లీ సిక్స్ కొడదామని బ్యాట్ ఎత్తి కొట్టాడు, బౌండరీ లైన్ మీద క్యాచ్ చేస్తారు, ఎంపైర్ వేలెత్తుతాడు.
<laughs>
విరాట్ కోహ్లీ ఏం బాధపడతాడు? ఒక క్షణం ఉంటుంది బాధ, అయ్యో అవుట్ అయిపోయాను ఇంకా బాగుంది అని. అలాగే ఒక గేమ్ అన్న తర్వాత, ఒక రియాలిటీ షో అన్న తర్వాత దాని రూల్స్ ఫ్రేమ్వర్క్లో మనం ఉంటాం అక్కడ. సో అక్కడ రూల్స్ ఏంటి, ఐదుగురు కలిసి ఎవరినైనా ఎలిమినేట్ చేయొచ్చు, నామినేట్ చేయొచ్చు. ఆ నామినేషన్ చేసిన తర్వాత కూడా రెండు జట్లు కలిసి మళ్ళీ కాంపీట్ అయ్యి ఎవరు ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు పోతారు.
Yeah
ఇంత ఛాన్స్ ఉన్నప్పుడు ఆ స్థితికి వచ్చినా మాకు ప్రాబ్లం లేదు, ఎలిమినేట్ అయినా ప్రాబ్లం లేదు, ముందుకు వెళ్ళటానికి ప్రాబ్లం లేదు.
okay.
Game కాబట్టి ఎప్పుడైనా అవుట్ అవుతాం అనే ధ్యాసతోనే మనం ఆడితే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉంది. ఇది నాది, నేను చేసేయాలి, చంపేయాలి, నాకు ఇదే బెస్ట్ ఆపర్చునిటీ, ఇక్కడే మొత్తం చేయాలని నేను ఎప్పుడు అనుకోను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.